రీసెంట్గా జరిగిన సైమా అవార్డ్స్ ఫంక్షన్లో అందరి కళ్ళు తలుక్కుమనేలా అతిలోక సుందరిలా రెడీ అయి వచ్చింది Tollywood hot beauty Meenakshi Chaudhary. ఈ అందాల భామ చేసింది పట్టుమని 12 సినిమాలే అయినా తెలుగు, తమిళ్లో ఈ అమ్మడికున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఏకంగా అక్కినేని వారింట కోడలయ్యేంత. ఏంటి నమ్మట్లేదా? రవితేజ, మహేష్ బాబు, తలపతి విజయ్, వెంకటేష్ వంటి స్టార్స్తో నటించిన మీనాక్షి అతి త్వరలోనే అక్కినేని సుశాంత్ని పెళ్లి చేసుకోబోతుందని, ప్రెసెంట్ ఇద్దరు డేటింగ్లో ఉన్నారని టాలీవుడ్లో ఓ క్రేజీ రూమర్ చక్కర్లు కొడుతోంది. దాంతో రీసెంట్గానే బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వబోతున్న ఈ ముద్దుగుమ్మ అమలా సమంతాల మాదిరిగా అక్కినేని ఇంట్లోకి కోడలిగా వెళ్లబోతుంది అని అక్కినేని ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఖుషి అయిపోతున్నారు. అయితే మీనాక్షి నిజంగానే అక్కినేని ఇంటికి కోడలిగా వెళ్లబోతుందా? ప్రెజెంట్ సుశాంత్ మీనాక్షిలు డేటింగ్ చేస్తున్నారా? ఈ విషయంగా మీనాక్షి మీడియాతో ఏం చెప్పింది? అసలు మీనాక్షి బ్యాక్గ్రౌండ్ ఏంటి? స్విమ్మింగ్ నుండి సినిమాల్లోకి ఎందుకు వచ్చింది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో మీనాక్షి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. మీనాక్షి చౌదరి మొన్నీ మధ్య జరిగిన సైమా అవార్డ్స్ వేడుక్కి రాగా అతిలోక సుందరి లాంటి గెటప్లో ఆమె అక్కడ సందడి చేయగా ఆమెని చూసిన వాళ్ళందరూ స్టన్ అయిపోయారు. అలాగే ఆ రోజు ఆ ఈవెంట్కి మీనాక్షినే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఇక ఇది పక్కన పెడితే మీనాక్షి తన ఫస్ట్ హీరో సుశాంత్తో ఒకప్పుడు తరచూ కనపడగా వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నారని అందరూ అనుకున్నారు. కానీ మా మధ్య అలాంటిదేం లేదని, మేం జస్ట్ ఫ్రెండ్స్ అని మీనాక్షి కవర్ చేసింది. దాంతో వీళ్ళిద్దరి గురించి వస్తున్న రూమర్స్కి అప్పట్లో కొంత పులుస్టాప్ పడినట్టు అయింది. కానీ ఇప్పటికీ ఇద్దరూ కలిసి తిరుగుతూ మీడియా కంటపడుతూనే ఉన్నారు. అలా రీసెంట్గా కూడా ఇద్దరు ఎయిర్పోర్ట్ నుండి కలిసొస్తూ మీడియాకి దొరికిపోగా వీళ్ళు నిజంగానే డేటింగ్ చేస్తున్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని మళ్లీ ఇండస్ట్రీలో రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. ఇదే గనుక నిజమైతే అమలా సమంతల తర్వాత మరో హీరోయిన్ అక్కినేని వారింటికి కోడలిగా వెళ్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇక మీనాక్షి చౌదరి విషయానికి వస్తే ఈమె 1997 మార్చి 5న హర్యానాలోని పంచకుల్లో పుట్టింది. ఈమె తండ్రి పిఆర్ చౌదరి ఆర్మీలో కర్నల్గా పనిచేసేవారు. మీనాక్షి చౌదరి స్కూలింగ్ విషయానికి వస్తే ఈమె చండీగఢ్లోని సెయింట్ సోల్జర్ ఇంటర్నేషనల్ కాన్వెంట్ స్కూల్లో కంప్లీట్ చేసింది. స్కూల్లో చదువుతున్న సమయంలో స్పోర్ట్స్పై ఆమెకి చాలా ఇంట్రెస్ట్ ఉండేది. అలా ఆ ఇంట్రెస్ట్ వల్లనే ఆమె స్టేట్ లెవెల్ స్విమ్మర్గా, బ్యాడ్మింటన్ ప్లేయర్గా కూడా రాణించింది. అలాగే పంజాబ్లోని డేరా బస్సీలో ఉన్న National Dental College and Hospital నుండి డెంటల్ సర్జన్ కోర్స్ కూడా మీనాక్షి కంప్లీట్ చేసింది. ఇక మీనాక్షి చౌదరి కాలేజ్ టైంలో టామ్ బాయ్గా ఉండేది. దాంతో చాలామంది ఆమె పర్సనాలిటీని, బిహేవియర్ని చూసి మగరాయుడని పిలిచేవారు. అంతేకాకుండా తన హైట్ కూడా అప్పట్లో తనకి ఇబ్బందిగా అనిపించేది. ఇక డెంటల్ కాలేజ్లో ఉన్నప్పుడే ఆమె 6.2 హైట్ ఉండడంతో చాలామంది అమ్మాయిలు ఆమె పక్కన నడిచేందుకు కూడా ఇష్టపడేవారు కాదు. అలాగే ఫ్రెండ్షిప్ చేసేవారు కూడా కాదు. దాంతో కాలేజ్లో అందరూ చేసే కామెంట్స్ వల్ల ఆమె ఎంతో ఇబ్బంది పడేది. ఆమె మొదట్లో నలుగురిలో మాట్లాడాలంటేనే చాలా భయపడేది. ఎందుకంటే తాను మాట్లాడితే అందరూ ఎక్కిరిస్తారేమో అని ఆమె అనుకునేది. ఇక ఈ విషయం ఇంట్లో చెప్తే నాన్న పెద్దగా సీరియస్గా తీసుకునేవారు కాదు. అంతేకాకుండా మీనాక్షి చౌదరికి అప్పట్లో టైం పంక్చువాలిటీ ఉండేది కాదు. దీంతో తండ్రి చాలా సీరియస్ అయ్యేవారు. ఆయనే ప్రత్యేకంగా టైం షెడ్యూల్ చెప్పి అది ఫాలో అవ్వాలని చెప్పేవారు. అయితే మీనాక్షి చౌదరి లైఫ్ని టర్న్ చేసింది మాత్రం ఓ ఫెస్ట్. మీనాక్షి అనుకోకుండా ఒక ఫెస్ట్లో పార్టిసిపేట్ చేసింది. మిలిటరీ క్యాడెట్స్కి ట్రైనింగ్ పూర్తయ్యాక ఏటా ఇండియన్ మిలిటరీ అకాడమీ ఆధ్వర్యంలో ఆటమ్ బాల్ నైట్ ఫెస్ట్ని నిర్వహిస్తారు. అలా 2017లో Indian military academy IMA autumn ball నైట్లో జరిగిన బ్యూటీ కాంటెస్ట్లో అనుకోకుండానే ఆమె పార్టిసిపేట్ చేసింది. దాంతో ఆమె కాంటెస్ట్లో మిస్ ఐఏఎంగా నిలిచింది. అప్పటి నుండి మోడలింగ్పై ఆమెకి చాలా ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక ఆ తర్వాత ఆమె పటియాలాలో ఫ్యాషన్ బిగ్ బజార్ స్పాన్సర్ చేసిన క్యాంపస్ ప్రిన్సెస్ 2018 పోటీల్లో పాల్గొని రీజనల్ రౌండ్ విన్నర్గా నిలిచింది. అలాగే ఫెమినా మిస్ హర్యానా 2018 టైటిల్ని కూడా ఆమె గెలుచుకుంది. ఇక ఆ తర్వాత భారత్లో జరిగే బిగ్గెస్ట్ బ్యూటీ కాంటెస్ట్గా గుర్తింపు పొందిన ఫెమినా మిస్ ఇండియా 2018 కిరీటాన్ని కైవసం చేసుకుంది. ఈ సక్సెస్లతో ఆమె అదే ఏడాది మయన్మార్లో యాంగాన్లో జరిగిన మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ పోటీలకి భారత్ తరఫున ప్రాతినిధ్యం వహించే ఛాన్స్ వచ్చింది. అలాగే మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ పోటీలో ఫస్ట్ రన్నరప్గా ఆమె నిలిచి ఆ టైటిల్ని గెలుచుకున్న ఫస్ట్ ఇండియన్గా మీనాక్షి చౌదరి రికార్డ్ సాధించింది. అలా ఆ ఏడాది టైమ్స్ ఆఫ్ ఇండియా నిర్వహించిన 50 most desirable women in India 2018 జాబితాలో మీనాక్షి చౌదరి రెండో ప్లేస్లో నిలిచింది. అలాగే అదే సంవత్సరం మిస్ హర్యానా కిరీటం కూడా గెలుచుకుంది. అయితే తాను మొదట్లో మోడలింగ్కి వెళ్తానంటే తండ్రి కొన్ని కండిషన్లు పెట్టారని, అంతేకాకుండా ఎక్కడ ఎలా ఉండాలో చెప్పేవారని మీనాక్షి చాలా ఇంటర్వ్యూల్లో చెప్పింది. ఇక మీనాక్షి చౌదరి తొలినాళ్లలో చాలా ఇంట్రోవర్ట్గా ఉంటూ 3-4 కాంటెస్ట్లలో పార్టిసిపేట్ చేసిన తర్వాత తన కమ్యూనికేషన్ స్కిల్స్ని మెరుగుపరుచుకుంది. అలాగే ఆమెకి ఎప్పుడు సమయం దొరికినా పేరెంట్స్కి లేదా తనకున్న కొద్దిపాటి లిమిటెడ్ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మాట్లాడేది. మోడలింగ్ రంగంలో బాగానే రాణించిన మీనాక్షి చౌదరికి మొదట బాలీవుడ్లో మంచి ఆఫర్సే వచ్చాయి. అలా ఆమె మొదటిగా అవుట్ ఆఫ్ లవ్ అనే వెబ్ సిరీస్లో నటించింది. నార్మల్గా అయితే ఒక అమ్మాయి తన డెబ్యూలో గ్లామర్ పాత్ర లేదా హీరోయిన్ పాత్రను ఎంచుకుంటారు. కానీ మీనాక్షి చౌదరి మాత్రం ఫస్ట్ మూవీలోనే డిఫరెంట్ క్యారెక్టర్లో యాక్ట్ చేసింది. ఆల్రెడీ పెళ్ళైన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉండే 22 ఏళ్ల అమ్మాయిగా ఆమె ఆ సిరీస్లో నటించింది. ఇక దీని తర్వాత హిందీలో అప్స్టార్స్ అనే ఒక చిన్న సినిమాలో నటించింది.
ఇక ఆ తర్వాత మీనాక్షి యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి కొంత యాక్టింగ్ ఇంప్రూవ్ చేసుకుని తెలుగులో అవకాశాల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. అలా ఆమెకి మొదటిగా అక్కినేని సుశాంత్ హీరోగా చేసిన ఇచ్చట వాహనాలు నిలపరాదు సినిమా ఛాన్స్ రాగా ఆ సినిమాతో ఆమె టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది. అయితే మీనాక్షి ఆ టైంకి ఇంకా తన డెంటల్ డిగ్రీ చదువుతూ ఉండడంతో సినిమా కోసం ఆమె తన చదువును పక్కన పెట్టేసింది. ఇక ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిన రోజున సుశాంత్ ఎవరో మీనాక్షి చౌదరికి తెలియదట. అలాగే మీనాక్షి చౌదరి గురించి కూడా సుశాంత్కి తెలియదట. అలా సెట్స్లోనే వీరికి పరిచయం అయిందని చెప్పొచ్చు. అయితే ఆ సినిమా ప్రేక్షకుల్ని పెద్దగా ఆకట్టుకోలేదు. కానీ మీనాక్షి గ్లామర్కి ఆమెకి రవితేజ హీరోగా నటించిన కిలాడి సినిమాలో ఒక హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ఇక ఈ సినిమా కూడా ఆమె అనుకున్నంతగా ఆడకపోయినా అందులో ఆమె తన గ్లామర్తో ఎంతో మందిని అట్రాక్ట్ చేసింది. అలా వచ్చింది ఆమె హిట్ 2 సినిమా. మీనాక్షి చౌదరికి మంచి గుర్తింపు తెచ్చిన సినిమా ఇదే. హీరో నాని నిర్మాతగా, అడివిశేష్ హీరోగా వచ్చిన ఈ సినిమా ఆమెకి మంచి గుర్తింపు వచ్చింది. వాస్తవానికి ఆ సినిమాలో ఛాన్స్ రావడానికి తన హైటే ప్రధాన కారణమని ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ఆ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, నా హైట్ నాకు ప్లస్ అనుకుంటా, హిట్ 2లో అవకాశం రావడానికి కారణం ఇదే. అడివిశేష్ పక్కన ఎంత పొడవున్నా పొట్టిగా కనిపిస్తారు, అందుకే నన్ను వెతికి పట్టుకున్నారు. లాక్డౌన్ సమయంలో హిట్ 1 చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. స్వతహాగానే నాకు థ్రిల్లర్స్ అంటే ఇష్టం. అలా నాకు హిట్ మూవీ బాగా నచ్చింది. ఇక ఈ సినిమాకి సీక్వెల్ చేస్తున్నారని, అందులో నేనే హీరోయిన్ అని తెలియగానే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానని చెప్పింది. అంతకుముందు 4-5 సినిమాల్లో నటించిన మీనాక్షి చౌదరి మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా ఇదే అని చెప్పొచ్చు. ఇక హిట్ 2 సూపర్ హిట్ తర్వాత మీనాక్షి తమిళంలో విజయ్ ఆంటోనీతో కలిసి కోలై అనే సినిమాలో నటించింది. ఇదే మీనాక్షి చౌదరికి తమిళంలో డెబ్యూ మూవీ. ఇక దీని తర్వాత ఆమె సూపర్ స్టార్ మహేష్ బాబు, శ్రీలీల జంటగా నటించిన గుంటూరు కారం సినిమాలో సెకండ్ హీరోయిన్గా నటించింది. వాస్తవానికి గుంటూరు కారం సినిమాలో మీనాక్షి చౌదరిది చిన్న క్యారెక్టరే అయినా అది Trivikram direction and hero Mahesh Babu కావడంతో మీనాక్షి ఆ సినిమాకి ఓకే చెప్పింది. ఇక దీని తర్వాత ఆమె మళ్ళీ తమిళంలో ఆర్జే బాలాజీ సరసన సింగపూర్ సెలూన్లోనూ నటించగా ఆ వెంటనే తలపతి విజయ్తో the goat సినిమాలో సోలో హీరోయిన్గా యాక్ట్ చేసింది. అయితే ఈ సినిమాలేవి బాక్సాఫీస్ దగ్గర అంతగా ప్రభావం చూపించలేకపోయాయి. కానీ 2024లో వచ్చిన లక్కీ భాస్కర్ సినిమా మీనాక్షి చౌదరి కెరియర్లోనే ఒక మర్చిపోలేని మూవీగా చెప్పుకోవచ్చు. వెంకీ అట్లూరి డైరెక్షన్లో సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై దుల్కర్ సల్మాన్ హీరోగా వచ్చిన ఈ సినిమాలో మీనాక్షి తన న్యాచురల్ యాక్టింగ్తో తెలుగు, తమిళ ప్రేక్షకులకి మరింత దగ్గరైంది. అంతకుముందు ఆమె నటించిన సినిమాల్లోని పాత్రలతో పోల్చితే ఈ సినిమాలో చాలా డిఫరెంట్గా నటించింది. ఇక ఆ తర్వాత మరిన్ని ఆఫర్లు వచ్చాయి. అలా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో విక్టరీ వెంకటేష్ సరసన నటించి మీనాక్షి మరో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది. ఇక మళ్ళీ వచ్చే సంక్రాంతికి నవీన్ పోలిశెట్టితో కలిసి అనగనగా ఒక రాజు సినిమాలో మీనాక్షి మన ముందుకి రాబోతోంది. అలాగే రీసెంట్గా జాన్ అబ్రహం హీరోగా నటిస్తున్న ఫోర్స్ 3 సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసిన మీనాక్షి ఈసారి ఫుల్ లెంత్ రోల్లో హిందీలో కనబడబోతోంది. ఇక ప్రస్తుతం డెంటల్ డిగ్రీ పూర్తి చేసిన మీనాక్షి చౌదరి ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేసేసింది. సినిమాలే కాకుండా బ్యాడ్మింటన్, స్విమ్మింగ్లకి ప్రాధాన్యం ఇస్తానని మీనాక్షి ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక మీనాక్షి చౌదరికి సంబంధించి గతంలో ఓ వార్త కూడా వైరల్ అయింది. సుశాంత్తో కలిసి ఇచ్చట వాహనాలు నిలపరాదనే సినిమాలో నటించగా ఆ టైంలోనే వీరికి పరిచయం ఏర్పడి వీళ్ళిద్దరూ లవ్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకుంటారని రూమర్స్ వచ్చాయి. అయితే ఆ సినిమా తర్వాత వాళ్ళిద్దరూ కలిసి బయట ఎక్కడా కనిపించలేదు. కానీ ఈ రూమర్స్ మాత్రం విపరీతంగా వచ్చాయి. దాంతో ఆ తర్వాత ఆమె ఓ ఇంటర్వ్యూలో ఈ అంశంపై మీనాక్షి మాట్లాడుతూ, ఇలాంటి రూమర్లు ఎవరు క్రియేట్ చేస్తారో తెలియదు, కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రచారం చేసేస్తారు. కొన్నిసార్లు ఇలాంటివి ఇబ్బందిగా అనిపిస్తాయి. నేను సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటాను. ఏదైనా ఉంటే నేనే చెప్తా. ప్రస్తుతం నా దృష్టంతా యాక్టింగ్ పైనే ఉంది అని ఆమె చెప్పింది. మరికొన్ని విషయాలకి వస్తే ఓ ఇంటర్వ్యూలో మీనాక్షి చౌదరి మాట్లాడుతూ, సమయపాలన అంటే ఏంటో నాకు ఇంట్లోనే తెలిసొచ్చింది. అది నా వ్యక్తిగత జీవితానికి చాలా హెల్ప్ అయింది కూడా. ఇప్పటివరకు నేను సెట్కి లేట్గా వెళ్ళింది లేదు. నువ్వు కొంచెం లేట్గా వస్తే బాగుంటుందని దర్శకులే నాతో అంటూ ఉంటారని చెప్పింది. స్టార్టింగ్లో మీనాక్షి చౌదరి నటించిన సినిమాలు సరిగ్గా ఆడకపోవడంతో ఆమెకి పెద్ద పెద్ద ఆఫర్లు వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. అయితే ఓ ఇంటర్వ్యూలో ఈ అంశంపై కూడా ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇప్పటివరకు నేనేం చేసినా, నాకు ఎలాంటి ఫలితాలు వచ్చినా అందుకు బాధ్యత మొత్తం నాదే. ఎందుకంటే నాకేది ఇష్టమో అదే చేశాను. ఇచ్చటి వాహనాలు నిలపరాదు సినిమాలో నేను చేయకపోతే కిలాడి, హిట్ సినిమాలలో అవకాశాలు వచ్చేవి కాదు. ఇండస్ట్రీలో ఏం చేసినా దాని ప్రభావం ఎక్కడో చోట కనిపిస్తుంది. మనం కష్టపడ్డామంటే ప్రతిఫలం ఏదో ఒక రూపంలో వస్తుందని ఆమె చెప్పింది. గ్లామర్ షో, ఇంటిమేట్ సీన్ల గురించి కూడా ఆమె మాట్లాడుతూ, నేను నటించే సినిమాల్లో అలాంటి సీన్లుంటే ఆ సీన్లు సినిమాకి నిజంగా అవసరమా అని చాలా ఆలోచిస్తాను. ముద్దు సీన్లు, ఇంటిమేట్ సీన్లు ఉంటే సినిమాలు చూసేస్తారనేది కరెక్ట్ కాదు. అందుకు ఎమోషన్స్ కూడా ఉండాలి. అందుకే హిట్ సినిమాలో ఆ సీన్లు ఉన్న నటించాను. ఆ సీన్లకి ఉండే ప్రాధాన్యం ఏంటో డైరెక్టర్ శైలేష్ నాకు అర్థమయ్యేలా వివరించారు. మోడ్రన్ జీవితాల్లోని లివింగ్ రిలేషన్షిప్ని ఈ కథలో చూపించాలనుకున్నాం కాబట్టి ఆ సీన్లున్నాయనేది అర్థమైందని చెప్పింది. అలా అప్పట్లో మీనాక్షి చౌదరి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. సమయం ఎవరి కోసం ఆగదు. అది సినిమా ఇండస్ట్రీకి మాత్రమే కాదు, అన్ని రంగాలకి వర్తిస్తుంది. నా తల్లిదండ్రుల నుండి ఆ విషయాన్ని నేర్చుకున్నాను అని అంటుంది మీనాక్షి చౌదరి. సో ఇవే ఫ్రెండ్స్ మీనాక్షి చౌదరికి సంబంధించిన కొన్ని ఆసక్తికర విశేషాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.